హలో హాయ్ అండి. హోటల్ స్టైల్లో లాగా ఇంట్లోనే చాలా టేస్టీగా ఉండే బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకుంటారో చూసిద్దాం. ముందుగా బియ్యాన్ని కడిగి నానబెట్టేసుకోవాలి. అలాగే వేరొక గిన్నెలోకి చికెన్ తీసుకొని అందులోకి నిమ్మకాయ రసం, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, ఉప్పు, నూనె పోసుకొని కలిపి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే వేరొక గిన్నెలోకి నూనె పోసేసుకొని బిర్యానీ ఐటమ్స్ అన్నీ వేసేసుకోవాలి. అలాగే ఒక కప్పు ఉల్లిగడ్డలు వేసేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఇలా వేయించేసుకొని అందులోకి అల్లం పేస్ట్ వేసేసుకోవాలి. అల్లం పేస్ట్ కొద్దిగా పచ్చి వాసన పోయాక టమాటా ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసేసుకొని మగ్గించుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు వేసేసుకోవాలి. అన్నీ మగ్గాక మనం ముందుగా చికెన్ని పక్కన పెట్టేసుకున్న చికెన్ని అందులోకి వేసేసుకొని కొద్దిగా కారం వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకొని పెట్టేసుకోవాలి. అలాగే అందులోకి యాలకుల పొడి, మిరియాల పొడి, ధనియాల పొడి, చికెన్ మసాలా, బిర్యానీ పొడి, జీలకర్ర పొడి అన్నీ వేసేసుకొని కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఇలా కలిపేసుకొని అందులోకి కొద్దిగా పెరుగు పోసుకొని ఇలా కలిపి పెట్టేసుకోవాలి. చికెన్ పట్టేలాగా ఉడికించేసుకోవాలి. అలాగే బియ్యం ఏ గ్లాస్తో తీసుకున్నామో ఆ గ్లాస్ తోటి కొలత వేసేసుకోవాలి వాటర్. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను. బాస్మతి రైస్కి ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ పోసేసుకుంటే కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది. చికెన్ కొద్దిగా ఉడికాక అందులోకి మనం ముందే నానబెట్టుకున్న బియ్యం వేసేసుకొని కొద్దిగా వేరొక గిన్నెలోకి హీట్ చేసి పెట్టుకున్న వాటర్ని అందులో పోసేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటూ కొద్దిగా తడి ఉన్నంతప్పుడు సిమ్లో పెట్టేసుకొని ఉడికించేసుకోవాలి. అంతే సింపుల్గా చేసేసుకోవచ్చు బిర్యానీ. టేస్టీగా ఉండే బిర్యానీ రెడీ.